అండి నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి టమాటో నిలవ పచ్చడి అండి. కొంచెం టమాటాలు రేట్ అనేది తక్కువగా ఉన్నాయి. టమాటాలు చూడడానికి కూడా చాలా బాగున్నాయి. అందుకని కొంచెం చేసి పెట్టుకుంటే బాగుంటుంది కదా అన్నట్టు చేస్తున్నాను. చూడండి, టమాటాలు వచ్చేసి నేను రెండు కేజీలు తీసుకున్నాను. రెండు కేజీలు టమాటాలు తీసుకొని నీట్గా కడిగేసి క్లీన్ చేసి తుడిసేసి బాగా పెట్టానండి. ఇవి మనం ఇంపార్టెంట్, ఇవి తీసేయాలి కదా, ఎందుకంటే ఇక్కడ రాళ్ళు అందు ఉంటాయి కాబట్టి టమాటాకి. అందుకని ఫస్ట్ ఈ పార్ట్ అంతా తీసేసి నీట్గా క్లీన్ చేశాను. చూడండి, క్లీన్ చేసి ఫస్ట్ క్లాత్తో తుడిసాను, తర్వాత టిష్యూ పెట్టి మళ్ళీ తుడిసాను. వన్ అవర్ అట్లా ఆరబెట్టేసాను. రెండు కిలోల టమాటాలు అండి. రెండు కిలోల టమాటాలకు వచ్చి కాల్ కేజీ చింతపండు తీసుకున్నాను. ఇది కూడా కొత్త చింతపండు. ఓకే, కాల్ కేజీ తీసుకున్నాను. తెల్లగడ్డలు వచ్చేసి ఒక నూట యాభై గ్రాముల వరకు తెల్లగడ్డలు తీసుకున్నా. తిరుగువాతకి ఎండుమిర్చి వచ్చి పది వరకు తీసుకున్నాను. తర్వాత ఒక యాభై గ్రాముల మెంతులు, ఒక అరవై గ్రాములు వచ్చేసి ఆవాలు తీసుకున్నాను. ఓకే, ఇప్పుడు మనము ఇవి కట్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని తర్వాత అవన్నీ చూస్తాం. ఓకే, చూడండి, మనము ఈ ప్రాసెస్లో చేసి చూడండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి ఒక ఆరు నెలల వరకు బాగుంటుంది. అదే లేదు బయట పెట్టుకున్నాం అనుకోండి నాలుగు నెలల వరకు బాగుంటుంది అన్నమాట. కొంచెం పెద్దయే కట్ చేయండి, చిన్న ఏం అవసరం లేదు. ఒక కాయ వచ్చేసి నాలుగైదు ఉప్పులు చేసేసుకుంటే సరిపోద్ది. ఓకే, కడాయి నిండుకు వచ్చేసాయి. ఇప్పుడు చింతపండు కూడా వేసేసుకుందాం. దీంట్లో ఈనెలు ఏం లేవండి, బాగా నీట్గానే ఉంది. కొత్త చింతపండు నేను మన ఇండియా నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాను. చూడండి ఎంత బాగుందో చూడండి, నీట్గా క్లీన్ చేసి పెట్టున్నారు. చూడండి, ఏం లేదు, బాగా క్లీన్గా ఉంది. ఇలా ఉండాలి చింతపండు. అన్నీ ఓపెన్ చేసేసుకొని ఇలా పెట్టేసేయండి. ఫస్ట్ కాసేపు మూత పెట్టకుండా కుక్ చేసుకుందాం, తర్వాత మూత పెడదాం. ఓకే, సరిపోతుంది చింతపండు. ఆరు నెలల వరకు బాగుంటుందండి పచ్చడి, ఫ్రెష్గా ఉంటుంది. ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేస్తాం. స్టవ్ మీద పెట్టేస్తాను. కాసేపు హైలో పెడదాము, తర్వాత సిమ్లో పెట్టుకుందాం. ఓకే అండి, ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసి వదిలేస్తాము.
ఆవాలు మెంతులు ఫ్రై చేసుకుందాం ఇటు సైడ్. ఓకే అండి, చూడండి మెంతులు ఆవాలు ఫ్రై చేస్తాను. మనకి ఇలా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు ఇవి తీసి మనం పక్కన పెట్టేసుకుందాం. ఓకే అండి, టమాటో అంతా మెత్తబడిపోయింది. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకుందాము, అడుగు పట్టకుండా లైట్గా వేసుకుందాము. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్ వదిలేద్దాం, చాలా ఎక్కువ అవసరం లేదు. ఒక టూ మినిట్స్ చాలా ఎక్కువ అవసరం లేదు. ఓకే అండి, చాలు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారే వరకు వెయిట్ చేస్తాము. ఇప్పుడు మనకు చల్లగా అయ్యే వరకు వెయిట్ చేసి మిక్సీ పట్టేసి తర్వాత తీసేసుకోవడం. సింపుల్ అండి, ఎక్కువ టైం తీసుకోదు. టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఓకే ఓకే అండి, చల్లగా అయిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం మిక్సీలో వేసుకుందాము. రెండు సార్లుగా పట్టుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక యాభై గ్రాముల వరకు కారం వేస్తున్నాను. అలాగే ఒక యాభై గ్రాముల వరకు సాల్ట్. ఇది సరిపోతుందండి రెండాంటికి కూడా. ఇందులోనే లైట్గా పసుపు కూడా వేసుకుందాము, ఒక క్వార్టర్ స్పూన్ చాలు. ఇప్పుడు ఇది మనం మిక్సీ పట్టేసుకుందాం. ఓకే అండి, మిక్సీ పట్టేసాను. ఇప్పుడు ఇంకా తిరగవాత వేసుకుందాము. మనకు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటే నిలవ ఉంటుంది, ఆయిల్ పైన ఉండాలి. చూసారు కదా, మనకు ఇంత ఆయిల్ అయితే సరిపోద్ది. ఒకవేళ తక్కువ అనుకుంటే మళ్ళీ వేసుకుందాం, ప్రాబ్లం ఏం లేదు. ఓకే ఓకే అండి, మనకు ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు కొంచెం శనగపప్పు, అలాగే కొంచెం ఉద్దిపప్పు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, ఇందులోనే ఎండుమిర్చి ఒక పది తీసుకున్నాను, కరివేపాకు, తెల్లగడ్డలు, ఇంగు వేసుకుందామండి. ఏ పచ్చడికైనా ఇంగు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి.
ఇప్పుడు పచ్చడి వేసేసుకుందాము. చూడండి, చాలు మాత్రం పచ్చడి వేసేసుకొని ఇంకా ఆఫ్ ఉంది కదా, అది కూడా మిక్సీ పట్టేసుకుందాం. చూస్తారు కదా, మనకు ఒకవేళ కారం సరిపోలేదనుకుంటే ఇప్పుడు చెక్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. మెంతులు, ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి పట్టాను, ఇది కూడా వేసేసుకుందాం. చూస్తారా, వావ్, కొంచెం ఆయిల్ కావాలి. ఓకే, నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much. Okay, bye bye.